హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎండుమిరపకాయల కారం అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక పెనం పెట్టాలి. అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు బాగా వేసి వేయించుకోవాలి. మనకు మంటలు బట్టి తీసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఎంత కారం తినగలుగుతారో అంత. అంటే కాలు కిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని బాగా దూరగా వేయించుకోవాలి ఈ విధంగా. తర్వాత తెల్లవాయలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని మిరపకాయలు, ఉప్పు వేయాలి కొంచెం. తెల్లవాయలు అయితే వేయాలి ఫ్రెండ్స్. వీటిని మెత్తగా మిక్సీకి అయితే పట్టుకోవాలి ఈ విధంగా. పప్పులోకి కానీ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది అన్నంలోకి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా బాబు అయితే హోంవర్క్ రాస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే.